ఈవేళ గులాబీ పువ్వులు పూసినాయి చూసారా? పసుపు గులాబీలు కూడా పూసినాయి.
చెంబులో పువ్వు నేను పెట్టుకున్నాను అమ్మగారు. మీరు అడుగు ముందుకి.
పువ్వు పెట్టుకోండి. అయ్యో పెట్టుకోండి, ఉండండి, ఇంకా మీకు దేవుడికి కూడా ఇస్తా. ఏది పెట్టుకున్నారా తల్లో?
పెట్టుకున్నాను, పెట్టుకున్నాను అమ్మగారు.
తీకండి తీకండి, పెట్టుకోండి. వస్తున్నాను ఉండండి. ఇగో మీ దేవుడికి పెట్టుకోండి పువ్వులు.
అలాగే అండి.
ఉండండి, ప్రసాదం కూడా పెట్టుకోండి. ఇగోండి పళ్ళు.
తల్లి లక్ష్మి.
కొబ్బరికాయ నిన్న ఆదిలక్ష్మి అమ్మకి ఇచ్చి వచ్చారంటగా.
కొట్టేసి వచ్చానండి.
సరే.
చెక్కిస్తానంటే మీరు వద్దన్నారు కదా, మీరు ఉంచుకోండి అన్నారు.
వద్దండి, ఎందుకు కొబ్బరి చెక్క అక్కడ ఉంచుకోండి. అలా
ఉండండి అమ్మా అయితే.
వెళ్ళరండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మన పెరట్లో గులాబీలు రంగురంగులీ పూసిని చూసారా అండి? గులాబీలను మాత్రం కొయ్యనండి సాధారణంగా, ఎందుకంటే అవి చెట్టుకుంటే వారం 10 రోజులైనా అలానే ఉంటున్నాయి కదా, అందుకని. అలానే బుడంకాయలు అని చెప్పి మన పెరట్లో ఈ చిట్టి చిట్టి దోసకాయలు కాస్తున్నాయి కదండి. ఆ వెనక చెట్లలో ఎండిపోయిన కొమ్మలకే దోసకాయలు ఉన్నాయండి. భలే గమ్మత్తుగా అనిపిస్తోంది. ఇదిగో ఇంతే సైజు, పండిపోయినా సరే అంతే పుల్లగా ఉంటున్నాయండి. ఇవి కనిపించినప్పుడల్లా నాలుగు నాలుగు కోసి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. అన్నీ కలిపి కొంచెం ఎక్కువ అయిన తర్వాత వండుదామనే ఉద్దేశంతో ఆ దోసకాయల్ని కూడా దాచి ఉంచుతున్నానండి. ఈరోజు తులసమ్మ దగ్గర కూడా మామూలు ముగ్గుతోటి ముగ్గు వేశానండి. మామూలు ముగ్గు పిండితోటి వేస్తే చిన్న ముగ్గే వేస్తున్నానండి. చాక్ పీస్తో అయితే చుట్టూ వేస్తాను, తులసి కోట చుట్టూను. ఎందుకంటే మామూలు ఈ ముగ్గుతో వేసినప్పుడు మళ్ళీ ఉదయం వచ్చి పిన్ని గారికి అడిగితే ఇదంతా తెల్ల తెల్లగా అవుతూ ఉన్నదండి. అందుకని ప్రతిరోజు చాక్ పీస్తోనే వేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు చాక్ పీసులు లేవు, అందుకని మామూలు ముగ్గుతోనే చిన్న ముగ్గు వేశాను అనమాట అండి. ఒక్కో రోజేమో పిన్ని గారినే ముగ్గు వేసేయమంటానండి. సాధారణంగా నేనే వేసుకుంటున్నా, ఎందుకంటే కొంచెం వంగి ముగ్గు వేసుకున్న ఎక్సర్సైజ్గా ఉంటుంది కదా, అందుకనమాట అండి. ఇక ఇంట్లోకి వచ్చి మా వారు కూడా లేచారు. స్ట్రాంగ్ కాఫీ కలిపి మా వారికి ఇచ్చి, అంటే చీర్స్ కొట్టుకుంటున్నాం అనుకుంటున్నారా అండి? తినే సరదాగా అండి, వీడియో కోసం కాదండి. మా వారు అంతే అట్లనే చీర్స్ అంటూ ఉంటారు. <laughs> ఈ కప్పులు డీమార్ట్లో తీసుకున్నానండి, కానీ చాలా చిన్న సైజ్ అండి. మామూలు వైట్ కప్పుల్లో పట్టేదా, ఒక కప్పులో పట్టేది ఈ కప్పుల్లో 2 కప్పుల్లో పడుతోందనమాట. సరే, కాఫీ ఎక్కువగా తాగే అలవాటు ఉన్న వాళ్ళు ఇలాంటి కప్పుల్ని యూజ్ చేస్తే బాగుంటుందండి. అంటే అంత చిన్న హాఫ్ కప్పే పడుతోందనమాట ఇందులో. ఇక స్నానం చేసి వచ్చిన తర్వాత మన పెరట్లో మందార పువ్వులు పూసినాయండి. మందార పువ్వులు మాత్రం ఇంట్లో పువ్వులు ఉన్నా సరే, అంటే బయట నుంచి తెచ్చిన చామంతులు అవన్నీ ఉన్నా మందార పువ్వులు మాత్రం కోసి పెడుతూ ఉన్నానండి. ఎందుకంటే అవి సాయంత్రానికల్లా వడిలిపోతాయి మళ్ళీ ఈ పువ్వులు. అందుకని గులాబీలు అనుకోండి చక్కగా ఒక వారం రోజుల పాటు ఉంటాయి. అందుకనే చెట్టుకి గులాబీలు అట్లే ఉంచేస్తున్నాను. మందార పువ్వులు మాత్రం కోసి పెడుతూ ఉంటాను. ఆ పింక్ మందారం ఎంత అందంగా ఉన్నదోనండి.
చాలా కంటికి ఇంపైన గులాబీ రంగు అనమాట. అది వెంకటేశ్వర స్వామికి సమర్పించి, అమ్మవారికి ఏమో ఎర్రని మందార పుష్పాన్ని సమర్పించి పూజ మందిరంలో కూర్చున్నాను అనమాట అండి. ఏమంటే పూజ అని ఎక్కువసేపు కూర్చుంటాను కానీ ఏమి మంత్రాలు చదవటం ఇటువంటిది ఏమీ ఉండదండి. ఏ భక్తి ఛానల్లో పెట్టేసుకుంటాను, అందులో వచ్చేవన్నీ కూడా వింటూ అట్లా చాలాసేపు ఒక గంట సేపు కూర్చుంటానండి.
ఓం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
దేవుడి గదిలో హారతి ఇచ్చిన తర్వాత హారతిని మళ్ళీ మన హాల్లో గజలక్ష్మీదేవి పెద్ద పటం ఉంటుంది కదండి, తంజావూరు ఫోటో, ఆ అమ్మకు కూడా హారతిని సమర్పిస్తాను అనమాట అండి. ప్రతిరోజు అసలు అట్లా ఆ ఫోటోని చూసుకుంటే మాత్రం చాలా ఆనందంగా అనిపిస్తుంది. అంటే ఏంటంటే అండి, ఒక పాజిటివ్ వైబ్స్ అంతే అండి. పూజ ఇవన్నీ ఎందుకు అనంటే మనకి చక్కని ఆనందం, ఒక ప్రశాంతతని అందించడానికి. నేను ఉదయం మాత్రం చాలా ప్లెజెంట్గా ఉండేలానే చూసుకుంటానండి. మొన్న ఎవరో ఒక కామెంట్ పెట్టారండి, ఎప్పుడు మీరు ఆనందంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి అని చెబుతూ ఉంటారు, అందరికీ మీకులాగా అవుతుందా, మీరంటే పెట్టి పుట్టారు అని చెప్పి పెట్టారు. ఏమండి, ఎవ్వరూ కూడా ఆనందంగా ఉండటానికి పెట్టి పుట్టారు అనుకుంటే మన అవివేకం అండి. లైఫ్ అన్న తర్వాత ఆనందాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, సుఖ దుఃఖాలు అంటారు అంతే కదండి. కాకపోతే మన ప్రవర్తనలో మనం కొంచెం ప్రశాంతంగా ఉండి, అంటే ప్రశాంతంగా మనం మాత్రమే ఉండటం కాదండి, ఎదుటి వాళ్ళ ప్రశాంతతను కూడా పాడు చేయకుండా ఉండాలి అనేది మా సిద్ధాంతం అండి. మన వీడియోస్ ఫాలో అవుతున్న మీ అందరికీ కూడా అర్థమై ఉంటుంది. చిన్న చిన్న విషయాలను కూడా పట్టించుకోవటం, అంటే వేరే వాళ్ళవి కూడా, అంటే ఉదాహరణకి ఒకళ్ళిద్దరు పెడుతూ ఉంటారు, మీరు నాన్ వెజ్ ఎక్కువ తింటారు, ఇన్ని పూజలు చేస్తున్నారు, నాన్ వెజ్ ఎందుకు తింటున్నారు అని చెప్పి. ఏమండి, ఎదుటి వాళ్ళ ఆహారపు అలవాట్లను మార్చటానికి మనకి వీలవ్వదు కదా. అట్లానే మా ఇంట్లో ఎక్కువ నాన్ వెజ్ అలవాటు అనమాట అండి. ఎందుకంటే ఈ ఈ ప్రాంతాల్లో దొరికే ఆహార పదార్థాలను బట్టి వాళ్ళ ఆహారపు అలవాట్లు ఉంటాయి అంతే కదండి. మాకు గోదావరి జిల్లాలో బాగా ఆక్వాకల్చర్ ఎక్కువ ఉంటుందండి. అందుకనే మత్స్య మాంసాలు, రొయ్యలు ఇటువంటివి ఎక్కువ తింటామన్నమాట. అలా అని చెప్పి అవి అవాయిడ్ చేద్దాము అంటే అంత వీలవ్వదనమాట నాకు. ఎందుకంటే ఈరోజు ములక్కాడ రొయ్యలు వండుతున్నానండి కూర, అందుకనే మీకు వివరంగా చెప్తున్నాను అనమాట. అంటే ప్రశాంతంగా ఉండటం అని అంటే ఎదుటి వాళ్ళ విషయాలు ఎక్కువగా ఆలోచించామనుకోండి మన ప్రశాంతతే పోతుంది, అంతే కదా. నేను రొయ్యలే తినొచ్చు, చేపలే తినొచ్చు, ఏదన్నా తినొచ్చు, తిని కూడా పూజ చేయొచ్చు, పూజ చేయకుండా కూడా టిఫిన్ చేయొచ్చు. ఇలాగా ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. అంటే ఇలానే ఉండాలి, అది ఒక స్ట్రిక్ట్ క్రమశిక్షణ కంపల్సరీ ఇట్లానే ఉండాలి, స్కేల్ గీసినట్లుగా లైన్గా రావాలి, ఇలాంటివేమీ పెట్టుకోమండి. నేను నిజంగా ఉన్నమాటే చెప్తున్నా, ఎందుకంటే మా ఏజ్ కూడా సహకరించాలి కదా. అంటే కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండేలాగా. అంటే ఇప్పుడు విశేషమైన రోజులు అనుకోండి, అప్పుడు ఎన్వి ఏమీ తినం మేము. ఉపవాసం అనుకోండి, ఉపవాసానికి తగినట్లే ఉంటాము, అలా అన్నమాట. ఎందుకు వివరంగా చెప్తున్నానంటే ప్రశాంతంగా ఉండటం అనేది కూడా ఒక ఆర్ట్ అండి, ఒక కళ. మన లైఫ్ని మనం హ్యాపీగా గడుపుతూ ఎదుటి వాళ్ళ లైఫ్ని బాగా అద్భుతంగా మనం డిజైన్ చేయవలసిన అవసరం లేదండి. అంటే సొంత వాళ్ళ లైఫ్ ఎట్లనో డిజైన్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు పిల్లలు అనుకోండి, వాళ్ళు ఏంటి ఎట్లా ఉన్నారు ఏంటి అప్పుడప్పుడు అడపాదడపా అన్నా చూడాల్సి వస్తుంది. మనకు ముక్కు ముఖం తెలియని వాళ్ళ జీవితాన్ని మనం అద్భుతంగా వాళ్ళు ఏం తినాలి, ఏం కట్టుకోవాలి, ఎలా నడవాలి, ఎట్లా వాళ్ళ జీవనం సాగించాలి, వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళు ఎట్లా ఉండాలి, ఇవన్నీ మనం డిజైన్ చేయకూడదండి. అలా అతిగా తలదూర్చామనుకోండి మన తలే బొప్పి కడతదండి. నేనైతే ఇది ప్రగాఢంగా నమ్ముతానండి. మాకు ఉన్న టైంని మా పనులు మేము చేసుకోవటానికి, హ్యాపీగా గడపటానికి, వీలైనంత మటుకు ప్రశాంతంగా గడపటానికి మాత్రమే మేము ఉపయోగిస్తామండి. ఎందుకంటే ఇప్పుడు ప్రశాంతంగా ఉండటం కూడా తగ్గిపోయిందండి. ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ విషయాల్లో అతిగా తలదూరుస్తామో ఆటోమేటిక్గా మన ప్రశాంతత పోతుందండి. అంటే పాజిటివ్ది మనం చూసామనుకోండి ఎదుటి వాళ్ళలో, ఆ పాజిటివిటీ మనకు వస్తుంది. అలా కాకుండా మనం నెగిటివ్ది చూడటం అలవాటు చేసుకుంటే ఆ నెగిటివ్ అంతా కూడా మన చుట్టూ వ్యాపిస్తుందండి. మనకు అవసరమా ఇవన్నీను? నేను మహామహా మా పిల్లల విషయంలోనే తలదూర్చనండి. వాళ్ళకంటూ వాళ్ళ లైఫు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ గొడవ వాళ్ళకు ఉంటుంది. ఇలానే ఉండండి అని మాత్రం మేము ఎప్పుడూ చెప్పమండి. ఎందుకంటే కాలానుగుణంగా వాళ్ళు ఉండే విధంగా వాళ్ళు ఉండాలి. అలా ఉంటేనే వేరే ఇళ్లలో కుదురుతుందండి. నాకు నచ్చినట్లుగా వాళ్ళు అక్కడ ఉండాలి అంటే కష్టం కదా. ఇది చిన్న విషయమే అయినా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీకు అర్థమై ఉంటుంది మేమేం చేస్తున్నామో. హనుమాన్ సినిమా చూస్తున్నామండి. సాధారణంగా సినిమాలు అవి చూడం, ఎక్కువ చూడనండి. పాత సినిమాలు అయితే మా వారు నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. షన్ను బాబు హనుమాన్ సినిమా చాలా బాగా నచ్చేసిందంటండి. ప్రతిరోజు హనుమాన్ సినిమా పెట్టుకుని భోంచేస్తున్నాడంట. వాడికి అన్నం పెట్టేటప్పుడు హనుమాన్ సినిమా పెడుతున్నారంటండి.
ఏంటి ఆ సినిమా అంత బాగా నచ్చిందని మేము కూడా చూస్తూ కూర్చున్నాం అనమాట అండి. సాధారణంగా ఇట్లాగా సినిమా చూడటానికి ప్రత్యేకించి కూర్చోవటం ఇట్లా మాత్రం టైం అసలు ఒక విధంగా దొరకట్లేదనే చెప్పాలండి. అప్పుడప్పుడు వీలు చూసుకుని సినిమాలు అవి కూడా చూస్తూ ఉంటామండి. అంటే ఆనందంగా ఉండటానికి ఉపయోగపడే ఏ ఒక్క చిన్న విషయాన్ని మేము చేజార్చుకోమండి. చక్కగా ఇంట్లో సినిమా పెట్టుకున్నామా, ఏయో ఆ ఇనప సరుకులు అవన్నీ నోట్లో వేసుకుని తింటూ సినిమా చూసామా, పిల్లలతో నాలుగు కబుర్లు ఆడామా, ఒక వీడియో కాల్ చేసామా, ముఖ్యంగా మా అవసరం ఉన్న వాళ్ళకి చేదోడు వాదోడుగా నిలబడ్డామా, మాట సాయమో చేత సాయమో ఏదో ఒకటి సాయం అడిగారు అంటే అది చాలా అదృష్టంగా భావిస్తామండి మేము మాత్రం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సాయం చేయాలనే భావన ఉంటుంది, కానీ ఎవరికి సాయం చేయాలి, ఎలా చేయాలి అనేది ఎవరికి తట్టదు కదా. అలాంటి అవకాశం వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ సాయం చెయ్యాలండి, సాయపడాలి మనం. నేను యేసుపాపకి ప్రతి నెల మనీ ఇస్తూ ఉంటాను, తెలుసు కదండి. వాళ్ళ ఇంటి దగ్గర ఎవరికో ఏదో అవసరం అంట, అందువల్ల వస్తే సరే తనకి కూడా కొంచెం డబ్బులు ఇచ్చి పంపిస్తున్నాను అనమాట. ప్రతి నెల నేను 11 మందికి మనీ ఇస్తూ ఉంటాను, మీకు తెలుసు కదండి. అంటే ఒక్కో నెల ఈ 11 మందే కాకుండా ఏదన్నా అవసరం ఉన్నవాళ్ళు పలానాది వాళ్ళకి అవసరం అంట అంటే కూడా మనీ అందజేస్తూ ఉంటాను అనమాట అండి. నాకు దానిలో ఉండే ఆనందం మరిక దేనిలోనూ దొరకదండి. నేను నిజమే చెప్తున్నా. అందుకనే ఇది ఈ మాటని మీకు చాలాసార్లు కూడా చెప్తూ ఉంటాను. ఎందుకంటే మనందరికీ సేవ చేయాలి, హెల్ప్ చేయాలి అనే భావం ఉంటుంది. ఇలా కూడా చెయ్యొచ్చు అని మన మైండ్కి అర్థమైనప్పుడు మనం కూడా చేస్తూ ఉంటాం. అంతే అండి. దీన్ని ఏదో మీ అందరికీ పెద్ద విషయంగా చెప్పాలని కాదు, మా లైఫ్ స్టైల్ని రోజు చూస్తూ ఉంటారు కదా, అందుకనే ఇవి కూడా చెప్తూ ఉన్నాను అనమాట అండి. ప్రతి ఒక్కరికి ఆనందంగా జీవనాన్ని గడపాలనే ఉంటుందండి. కానీ ఎలా గడపాలి దాన్ని అనేది మాత్రం ఎవరికీ ఐడియా లేదు అని అనిపిస్తూ ఉంటుంది. మనకు వచ్చే కామెంట్స్ని చూస్తే నాకు బాగా అర్థం అవుతూ ఉంటుంది, ఎందుకు వేరే వాళ్ళ విషయంలో ఇంతలాగా ఇన్వాల్వ్ అవుతున్నారు, వీళ్ళకి ప్రశాంతత అనేది ఉంటుందా అసలు అని నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుందన్నమాట అండి. అందుకనే కొంచెం సవివరంగా చెబుతూ ఉన్నాను అనమాట. ఎందుకండి మన మనశ్శాంతిని మన ఆనందాన్ని పోగొట్టుకోవటం, వేరే వాళ్ళ గురించి అసలు ఆలోచించొద్దండి. మంచి ఉంటే స్వీకరిద్దాం, ఏమన్నా నచ్చని ఉన్నాయి అనుకోండి లీవ్ it, వదిలేద్దాం. దాన్ని ఎందుకు తట్టలోకి ఎత్తి మన తల మీద మోసుకోవటం, ఇలా అనుకుంటూ ఉంటామండి. మీరందరూ అంటూ ఉంటారు కదా మీ లైఫ్ స్టైల్ బాగుంటుంది అని చెప్పి. నిజమేనండి. అంటే లైఫ్ స్టైల్ బాగుంటుందో బాగోదో నాకైతే తెలియదు, కానీ ప్రశాంతంగా మాత్రం ఆనందంగా ఉంటామండి.
అంటే బాధలు ఇబ్బందులు లేవ్వా అంటే అవి అలా వస్తూనే ఉంటాయండి. వాటిని తలుచుకుని ఎక్కువ బాధపడిపోయేది ఉండదు. అలానే మా విషయాల్లో ఏమన్నా నచ్చని అంటే ఎన్వి తినటం అనో లేదా కొంచెం ఎక్కువగా మీకు చెప్పటం, ఇలా చేయండి ఇలా చేయండి అని చెబుతూ ఉంటాను కదా, అవి కానీ మీకు ఏమన్నా నచ్చని ఉంటే లీవ్ it, వదిలేయండి. నచ్చిన పార్ట్ ఏదన్నా ఉంటే దాన్ని ఓన్ చేసుకోండి అమ్మా. తద్వారా మన అందరం కూడా హ్యాపీగా ఉండొచ్చు. నా ఛానల్ చూసి, నా వీడియో చూసి మీరు ఒక ప్లెజెంట్గా ఫీల్ అవ్వాలి, అంతే అండి. మీరు అనవసరంగా ఓ టెన్షన్ పెట్టుకునో, అయ్యో వీళ్ళు ఎలా చేసేస్తున్నారు అని చెప్పి మీరు బాధపడిపోయో ఆ నెగిటివిటీ మీ మీదకి రావటం నాకు అంత ఇష్టం ఉండదు. నేనే ఆలోచించను నెగిటివ్ది, ఇంకా మీ వరకు ఏం రాణిస్తాను. మీరు కూడా హ్యాపీగా ఉండటానికి ప్రయత్నించండి. అలానే నెగిటివిటీని దూరంగా ఉంచండి. నేను ఇలా టీవీ చూస్తూ ఉన్నానా అండి, మల్లెపువ్వులు వచ్చిన ఇళ్ళమట ఈరోజు మరువం కూడా తీసుకొచ్చాడండి. నాకు మరువం అంటే చాలా ఇష్టం అనమాట. మల్లెపువ్వులు మరువం ఇవి రెండు కలిపి మాల కట్టుకుంటూ కూర్చున్నాను అనమాట అండి. ఈరోజు మార్నింగే 2 కామెంట్స్ చూసేసరికి మీకు సమాధానం చెప్పాలని అనిపించింది, అంతే అండి, మరేం కాదు. ఏమండి, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే ఆనందం ప్రశాంతత ఈ ఎదుటి వాళ్ళు మనకిచ్చేది కాదండి, మనకి మనం క్రియేట్ చేసుకునేది. ఎదుటి వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించి ఇవి పాడు చేసుకోవద్దు. ఓకే అండి, ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.